శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అదృశ్యత్వాది అధికరణం భాగం రెండుగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో అదృశ్యత్వం అనేది అటువంటి మొదలైన గుణాలు కలవాడు పరమేశ్వరుడే అని చెప్పారు. ఈ కర్మ విద్య రూపంగా ఉండే అపర విద్య ఉన్నది కాబట్టి కర్మ రూపంగా జరిగేది అపర విద్య. ఆ దాని తర్వాత దేని చేత అంటే పరావిద్య చేత ఏది అక్షరమో ఏది జ్ఞానేంద్రియాలు చేత అదృశ్యంగా కనిపి జ్ఞానేంద్ర చేత కానీ కర్మేంద్ర చేత కూడా కానీ అదృశ్యంగా కనిపించకుండా ఉంటుందో గ్రహింప గ్రహించలేము కాబట్టి జ్ఞానేంద్రియాలు చూడలేవు. ఆ నెక్స్ట్ కర్మేంద్రియాల ద్వారా కూడా గ్రహించలేము, కర్మేంద్రియాలు గ్రహించేవి కాబట్టి అట్లా చూడలేము, గ్రహించలేనిది. అది వంశం లేదు, వర్ణం లేదు, నేత్రాలు లేవు, హస్తపాదాలు లేదు, నిత్యము సర్వసమర్థము, సర్వవ్యాప్తము, సూక్ష్మమైందో నాశరహితము, భూత కారణాలుగా దేన్ని పండితులు చూస్తారు అటువంటిది, అలా అటువంటి దాన్ని పండితులే చూస్తారు. అటువంటి పరావిద్య చెప్పబడుతుంది, అలానే వినబడుతుంది కాబట్టి పండితులు చెప్తూ ఉంటే అట్టిది పరావిద్య పరవిద్యని చెప్పబడి వినబడుతుంది కదా. వాళ్ళు చెప్తున్నప్పుడు మనం వింటున్నాం కాబట్టి ఈ అదృశ్య గుణాలు కలది ప్రధానమా లేక జీవుడా పరమాత్మయా అనే సంశయం ఏంటంటే ఈ అచేతనమైనదే దృష్టాంతంగా చూపడింది. ఎలా అయితే సాలిపురుగు దారం తీసి ఆ గూడు కట్టుకుంటది, మళ్ళీ అది తర్వాత మళ్ళీ అది తర్వాత తన తనలోకి తీసుకుంటుందంట. అట్లానే ఈ పృథ్వీ మీద కూడా వాషదులు, చెట్లు, చేమలు అన్ని ఎట్లా పుడతాయో అలాగే మన మన నుంచి కేశాలు, రోమాలు, అదే వెంట్రుకలు, రోమాలు అన్ని ఎట్లా పుడతాయో, తల వెంట్రుకలు, రోమాలు, ఒంటి మీద ఉన్న రోమాలు ఎట్లా పుడతాయో ఈ అక్షరం నుండి కూడా జగత్తు పుట్టుచున్నది అని అర్థం దీని దీని విషయంలో పుడుతుందని చెప్పుకొచ్చారు నిన్న. ఇప్పుడు రెండో భాగంగా చెప్పుకుంటున్నాం. నవ్వితి అంటే ప్రశ్న. ఇక్కడ సాలెపురుగు మనిషి ఇద్దరు చేతనులే ఉదాహరణగా చూపబడినారు కదా. సమాధానం కాదంటాం, కాదంటున్నారు, కాదంటాం అంటున్నారు. కేవలం చేతనమైన సాలెపురుగు దారానికి మనిషి కేశ లోమాలకి కారణం కాదు కదా. చేతనుడైన జీవుని చేత అధిష్ఠితమైన జీవునితో కూడిన అచేతనమైన సాలెపురుగు శరీరం సూత్రానికి మనిషి శరీరం కేశ లోమాలకి కారణం అని ప్రసిద్ధం కదా. మరొక విషయం ఏమనగా వెనకటి అధికరణలో అదృష్టత్వం మొదలైనవి ప్రధానం విషయంలో చెప్పటం కుదిరినా దృష్టత్వం మొదలైనవి కుదరవు కాబట్టి ప్రధానం అంగీకరించబడలేదు.
ఇక్కడ చెప్పిన అదృశ్యత్వాది ధర్మాలైతే ప్రధానంలో కుదురుతాయి, విరుద్ధమైన ధర్మం ఏది ఇక్కడ చెప్పలేదు అని మళ్ళీ ఇక్కడ ప్రశ్న. యహ సర్వజ్ఞ సర్వవిత్ అనే వాక్యశేషం అచేతనమైన ప్రధానం విషయంలో కుదరదు. అలాంటప్పుడు ప్రధానం భూతయోని అని ఎట్టు చెప్పబడుతుంది? సమాధానం: ఇక్కడ చెప్పబడుతున్నది యయా తక్షధర మధిగమ్యతే ఎత్తదా ద్రేష్యం అనే అక్షర శబ్దం చేత అదృశ్యత్వాది గుణాలు గల భూత కారణాన్ని గూర్చి చెప్పి మళ్ళీ చివర అక్షరాత్ పరతః పరహ అంటే పరమైన అక్షరం కంటే పరం అని చెప్పనున్నది. అక్కడ అక్షరం కంటే పరుడుగా ఎవడు వినబడుచున్నాడో అతడు సర్వజ్ఞుడు, సర్వవేత్త కాగలడు కావచ్చును. అక్షర శబ్దం చేత నిర్దేశించబడిన భూతయోని మాత్రం ప్రధానమే. యోని శబ్దానికి ఉపాదాన కారణం అని అర్థం కాక నిమిత్త కారణం అని అర్థం చెప్పినట్లయితే శారీరుడు కూడా భూతయోని కావచ్చును. జీవుడు ధర్మ ధర్మాల చేత భూత సముదాయాన్ని సంపాదిస్తాడు కదా. వివరణ: ప్రధానానికి విరుద్ధాలైన దృష్టత్వాది ధర్మాలు కనబడటం వల్ల ప్రధాన అంతర్యామి కాదని పూర్వాధికరణంలో చెప్పబడింది. అయితే ఇక్కడ అలాంటి విరుద్ధ ధర్మాలేవి వినపడకపోవడం వల్ల అదృశ్యత్వాది గుణాలు గల భూతయోని ప్రధానం అని చెప్పవచ్చునని ఈ అధికరణానికి పూర్వాధికరణంతో ప్రత్యుదాహరణ సంగతి అని చెప్పుకొచ్చారు. ఇది వివరంగా ఇప్పుడు మళ్ళీ చెప్పుకుందాం. ఇక్కడ ఏం చెప్పారంటే ఒక సాలిపురుగు గురించి, మనిషి గురించి కూడా చెప్పారు. వీళ్ళిద్దరు కూడా చేతనలే కదా, ఉదాహరణ ఎందుకు చెప్పారు? ఆ మేమేం ఉదాహరణగా చెప్పారు అన్ని అడిగితే సమాధానంగా ఏం కాదంటాము. కేవలం చేతనమైన సాలిపురుగు దారానికి మనిషి కేశలోమాలకి కారణం కాదు కదా, మనిషి కేశలోమాలకి కారణం కాదు. ఎందుకంటే చేతనుడైన జీవుని చేత, అంటే జీవునితో కూడిన అచేతనమైన సాలిపురుగు ఉంది కాబట్టి ఈ సూత్రంలో సాలిపురుగు శరీరం అని మనిషి శరీరం కేశలోమాల కారణం అని చెప్పారు. కానీ మరొక విషయం ఏంటంటే అది వెనకటి అధికరణలో అదృష్టత్వం మొదలైన విషయాల్లో చెప్పటం కుదిరినా దృష్టత్వం మొదలైన కుదరవు కాబట్టి ప్రధానం అంగీకరించబడలేదు. అంటే దృష్టత్వం చూడటం అన్ని కుదరదు కాబట్టి ప్రధానం అంగీకరించబడలేదు. ఇక్కడ మళ్ళీ ఇంకా దాని గురించి ఇంకా వివరంగా చెప్తున్నారు. ఇక్కడ చెప్పిన అదృశ్యంగా అటువంటి ధర్మాలు అయితే ప్రధానంలో కుదురుతాయి, విరుద్ధ ధర్మం ఏది ఇక్కడ చెప్పలేదు. అలానే ప్రశ్న అన్నమాట. ఇక్కడ వాక్యంలో ఒక శేషంగా ఏం చెప్తున్నారంటే అచేతనమైన ప్రధాన విషయంలో కుదరదు అది, ఎందుకంటే ప్రధాన భూతయనని ఎట్టు చెప్పబడుతుంది అని ఇక్కడ సమాధానం అన్నమాట. ఇక్కడ సమాధానం చెప్తున్నారు. ఈ అక్షర శబ్దం చేత అదృశ్యత్వాది గుణాలు భూత కారణాన్ని గురించి, మళ్ళీ చివర అంటే పరమైన అక్షరం గురించి, అంటే అక్షరం కంటే పరమని చెప్తుంది కదా. ఈ ఇక్కడ అక్షరం అంటే అక్షరం కంటే పరుడుగా ఎవడు వినపడుచున్నాడో ఆ సర్వజ్ఞుడు సర్వత్రా కావాల కావాల కావచ్చు కదా. ఇక్కడ ఏంటంటే అక్షర శబ్దం చేత నిర్దేశించబడిన భూతం అని మాత్రం ప్రధానంగానే చెప్పుకోవాలి. ఒక యోని శబ్దానికి ఇక్కడ ఉపాదాన కారణం అర్థం కాక ఒక నిమిత్త కారణం అర్థం చెప్పినట్లయితే శరీరం కూడా భూతయోని కావచ్చు. జీవుడు అనేవాడు ధర్మ ధర్మాల చేత భూత సమయాదాన్ని భూత సముదాయాన్ని సంపాదిస్తాడు కదా. ప్రధానానికి ఒక విరుద్ధంగా దృష్టత్వ ధర్మాలు ఉన్నాయి కాబట్టి, కనబడుతున్నాయి కాబట్టి ప్రధాన అంతర్యామి కాదని పూర్వాధికారంలో చెప్పాము, అంటే అంతర్యామి అధికారంలో చెప్పుకున్నాం కాబట్టి ఇక్కడ అలాంటి విరుద్ధ ధర్మాలు ఏమి వినపడకపోవటం వల్ల అదృశ్యత్వ గుణాలు గల భూతయోనికి ప్రధానం అని చెప్పవచ్చు. ఈ అధికరణానికి పూర్వాధికరణలో ప్రత్యుదాహరణ సంగతి అంటే ఉదాహరణగా పూర్వాధికరణలో చెప్పింది తెలుసుకోవాలి అని అంటున్నారు. ఇక్కడ ఒక ఉదాహరణగా చెప్పిన సంగతి అని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. అదృశ్యత్వాధికరణంలో రెండవ భాగంగా చెప్పుకున్నాం.